తగిలింది, అసామెట్ కాబట్టి అట్లా పట్టుకున్నాను, అది కూడా మిగతా తుడిచాను, ఒక్క ఫింగర్ ప్రింట్ అక్కడ పడుద్ది అనుకోలేదు, అది కనిపెట్టారు అన్నటువంటిది ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైందండి అని అది చెప్పాడు.
హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇక్కడ అంతా అయిపోయి ఉండేది.
హ్మ్.
ఎప్పుడైతే గంగిరెడ్డి చేసిన పొరపాటు ఏంటంటే, మర్డర్ చేసిన దస్తగిరి వీళ్ళ ద్వారా శవాన్ని అవతలకి తీసుకెళ్ళి ఉంటే తగలబెట్టేసి ఉండేవాడు, అసలు ఇష్యూస్ ఉండేవి కాదు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ భాస్కర్ రెడ్డిని వీళ్ళని కూడా చేపట్టమన్నాడు.
హ్మ్.
పట్టినప్పుడు వెనకాల ఇట్లా చేయి పెట్టగానే ఏళ్ళు లోపలికి వెళ్ళినాయి బ్రెయిన్ దగ్గర, వెంటనే తల వెనకాల వెంటనే ఏంది ఇది కింద పడితే ఎట్టెందుకు ఉంటుందయా ఆగని చెప్పేసి, it's murder పోలీసులతో చెప్పండి ఆగండి అని చెప్పేసి ఆపేశారు.
బ్రెయిన్ వెనక. హ్మ్. అదే తల మ హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఆపబట్టి అది పోలీసులు అప్పటికి రాబట్టి అది ఆ పోస్ట్ మార్టం మర్డర్ అని తెలియదు, ముందట్టా తెలియలేదు.
తర్వాత పోస్ట్ మార్టం చేసారు. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇది కూడా ఉంటది కదా దాంట్లో.
అవును. అదే.
పోలీస్ సిబిఐ ఫస్ట్ సుధాసింగ్ ఇన్వెస్టిగేషన్లోనే తెలిసింది ఏంటంటే, ముందు బ్లడ్ ఇదంతా ఉంది, లోపల గాయం కనబడలా, ఎండిపోయింది పైన, బయట ఆ పడిన బ్లడ్ మూలంగా లోపల గాయం కనబడలేదు, వెనకాల గాయం చూశాకనే తెలిసింది.
హ్మ్. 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 అవును.
అది ఎర్రగంగిరెడ్డి వీళ్ళ ఎదురుగుండానే ముందు బ్లడ్ అంతా తుడిచేయడం అన్నది చేసింది ఎర్రగంగిరెడ్డి.
అదే. అదే. హ్మ్.
ఆ కారణంగానే ఇప్పుడు జైలు పాలైంది వాళ్ళిద్దరు, భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి.
అవును. హ్మ్. హ్మ్.
వీళ్ళు చేసిన తప్పుడు పని అల్లా ఎర్రగంగిరెడ్డి చేసా చేయించాడని తెలుసు, దేవినేని శివశంకర్ రెడ్డి దాని వెనకాల ఉన్నాడని తెలుసు, వాళ్ళిద్దరినీ కాపాడడానికి ప్రయత్నించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అసలు ఈ మర్డర్లో పాత్రధారులందరి విషయంలో మాకెందుకులే అన్నట్టు వదిలేయడమా, లేకపోతే మనోళ్లే కదా అని కాపాడడం కానీ, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు అవినాష్ రెడ్డిని ఈ స్థితికి తెచ్చింది.
హ్మ్.
ఇవాళ సునీత